ఎదుర్కొంటున్న సమస్యల్ని సర్వేపల్లి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి పరిష్కరించారని తిరుపతి జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు యోగానంద తెలిపారు. అన్ని కంపెనీలతో ట్యాంకర్స్ అసోసియేషన్ వారితో చర్చించి ఎటువంటి అవకతవకలు తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారని అన్నారు. వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ఎన్ని ట్యాంకర్లైన ఆయిల్ను ఇక్కడ ఫ్యాక్టరీ నుంచి తీసుకుని పోవచ్చని ఆయిల్ ట్యాంకర్స్ అసోసియేషన్ హామీ ఇవ్వడంపై తిరుపతి జిల్లా ఆయిల్ ట్యాంకర్స్ తరపున సోమిరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
లేకుండా మాకు అభయహస్తం ఇచ్చారు. అందువల్ల సోమిరెడ్డి గారికి, మన సీఎం గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదములు. సార్, మేము ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉండింటే మీరు పెద్ద మనసు చేసుకొని, నేను నా వయసు ముప్పై సంవత్సరాలు, ఒక యువకుడిని, వ్యాపారంలోకి దిగాను, నాకు ఏ ఎటువంటి ఇవి తెలియవు, ఏదో మిస్గైడెన్స్ వల్ల జరిగిపోయింది. పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించగలరు మీరు. మీరు అపాయింట్మెంట్ ఇస్తే నేను వచ్చి కలిసి మిమ్మల్ని డైరెక్ట్గా వచ్చి కలిసి మేము మాట్లాడతాం. ఖచ్చితంగా ఇది మమ్మల్ని క్షమించగలరని మేము కోరుతున్నాం.
బెదిరింపులు ఏమైనా వచ్చాయా మీకు?
మాకేం బెదిరింపులు ఏం రాలేదు. సారు సానుకూలంగా స్పందించారు, మాట్లాడారు నాతో. నీకు ఏ సమస్య ఉన్నా డైరెక్ట్గా నాతోనే మాట్లాడు, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటాను, నీకెందుకు, నీకు మిస్గైడెన్స్ ఎవరు ఇస్తున్నారు నాకు అర్థం కావడం లేదు, కావాలంటే నువ్వు డైరెక్ట్గా కోర్టులోకి వెళ్ళు, అక్కడ ఏం జరుగుతుంది చూడు, ఎవరో చేసిన దానికి నా మీద నింద వేయడం కరెక్ట్ కాదని అన్నారు. నేను చాలా బాధపడ్డాను, నాకు తెలియక జరిగిపోయింది ఇది, ఏదో ఇట్లా మిస్గైడెన్స్ వల్ల అయింది. మాకు సారు ఇమీడియట్గా ప్రెస్ తరపున జరగడంతో ఖచ్చితంగా మాకు స్పందించి మాకు న్యాయం చేశారు. అది జరిగింది సార్.
సోమిరెడ్డి పేరుతో టోల్గేట్ ఉందని కూడా గతంలో మీరే కదా చెప్పింది.
ఏ సార్?
సోమిరెడ్డి గారి పేరుతో టోల్గేట్ ఉందని చెప్పి మీరే కదా చెప్పింది.
సోమిరెడ్డి గారితో టోల్గేట్ ఉందని వాస్తవం చెప్పింది వాస్తవమే. అది మిస్గైడెన్స్ వల్ల జరిగింది. మా ట్యాంకర్ ఆపారనే ఆ బాధతో ఏం చేయాలో అర్థం కాక ఆ ఒక మిస్ మెసేజ్ వచ్చిన దానివల్ల ఇలా మాట్లాడాల్సి వచ్చింది. అది మేము ఆల్రెడీ సార్తో మాట్లాడాము, ఈరోజు కూడా వెళ్ళి కలుస్తున్నాము. సార్తో మాట్లాడి ఏం చేయాలని నెక్స్ట్ అక్కడ ఏ సమస్యలు ఉన్నా సారే డైరెక్ట్గా నా సార్ నెంబర్ ఇచ్చారు, డైరెక్ట్గా ఫోన్ చేయమని నాతో అన్నారు.
ఆధారాలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయన్నారు, దాని మీద ఏం మాట్లాడారు?
ఆధారాలు ప్రూఫ్స్ అన్నారు, కానీ ఆధారాలు మేము ఇంతకుముందు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీ ప్రెస్ సోదరులందరికీ ఆధారాలు నేను ఇచ్చాను, రికార్డ్స్తో కూడా ఇచ్చాను. అది దాన్ని వీళ్ళు మిస్గైడెన్స్ చేసి నన్ను సార్కి సంబంధం అని చెప్పి నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టి నాకు చెప్పా చెప్పడం జరిగింది.
ఎవరు?
ఎవరు మిమ్మల్ని మిస్గైడెన్స్ చేసింది?
వాళ్ళ పేరు చెప్పండి.
పేరు చెప్పడం అంటే
చెప్పండి. మొన్న చెప్పారు కదా మా కాడ ఆధారాలు ఉన్నాయి, డిఎస్పి చెప్తారని చెప్పగానే మీరు భయపడిపోయారా?
చెప్ప చెప్పాము,
కంప్లైంట్ ఇస్తారని.
కంప్లైంట్ ఇస్తారని ఏం లేదు.
ఇంతకుముందు మనం ప్రెస్ మీట్ పెట్టాం కదా పెంచల్ రెడ్డి గారి మీద.
ఆ.
పెంచల్ రెడ్డి గారు రికార్డు మా దగ్గర మేము ఆల్రెడీ ప్రెస్కి ఇచ్చాము ఆల్రెడీ. ఆయన అన్నారు మా దగ్గరే కొనాలి రూపాయి ఎక్కువైనా. ఎవరు చెప్పారంటే ఎవరు చెప్పారంటే వాళ్ళు ఫలానా పెంచల్ రెడ్డి గారు చెప్పారు అనేసి మాతో అనడం వల్ల వీళ్ళంతా కలిసి ఏమన్నా చేస్తున్నారేమని ఒక డౌట్తో చే పెట్టడం జరిగింది.
ఆ.
ఇది
అదే పది కో పది కోట్లు స్కామ్ అని చెప్పారు, ఆధారాలు నా కాడ ఉన్నాయి, నెక్స్ట్ ప్రెస్ మీట్లో చూపిస్తాను, ఏది చూపించండి ఒకసారి.
పది కోట్ల ప్రెస్ మీ అదే పది కోట్ల స్కామ్ అన్నాం కదా, అదే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఒక ట్యాంకర్కి ముప్పై వేల రూపాయలు ఇప్పుడు పెంచల్ రెడ్డి అనే అతని దగ్గర కొనమని మమ్మల్ని డిమాండ్ చేశారని మీకు చెప్పాను నేను ఆల్రెడీ.
ఆ. ఆ.
ముప్పై వేలు ఇంటూ రోజుకి నూట యాభై ట్యాంకర్లు, ఆ లెక్కన ఆరు నుంచి పది కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతుంది అనేసి ఒక గైడెన్స్ మా దగ్గర ఉన్న ప్రూఫ్, డైలీ లోడ్ అయ్యే ట్యాంకర్లు బట్టి మేము చెప్పడం జరిగింది. ఇది రోజు అక్కడ కూడా రిజిస్టర్డ్ అవుతాయి, రోజు ఎన్ని ట్యాంకర్లు లోడ్ అవుతాయి, ఎంత పోతుంది, ఎంత వస్తుంది అనేది ప్రతి ఒక్కటి రికార్డెడ్గా ఉంటుంది యూనియన్ ఆఫీస్లో. ఈ దీనివల్ల ఇలా జరగ మనం మాట్లాడాల్సి వచ్చింది. నిన్న మన పెంచల్ రెడ్డి గారు నా మీద ప్రెస్ మీట్ పెట్టారు. కానీ ఆయన చెప్పి నేను చెప్పేది హరికథ అయితే ఆయన చెప్పేది బుర్రకథ. అలా చెప్తే మన సమాధానం, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మా దగ్గర కొనాలని మేము చెప్పలేదు, అసోసియేషను రైతులు ఇవన్నీ చెప్తున్నారు. కానీ నేను అడిగిన దానికి ఒక క్వశ్చన్ కూడా నా దగ్గర ప్రూఫ్ ఉంది కదా ఆయన మాట్లాడినట్టు, అది చెప్పడం లేదే. నా దగ్గర ప్రూఫ్ ఉంది కదా. పెంచల్ రెడ్డి గారు సార్ని వాడారు, ఇదే జరిగింది. ఎమ్మెల్యే గారిని వాడేశారు, పెంచల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని వాడి ఇట్లా మిస్గైడెన్స్ చేసి జనాల్లో భయ వ్యాపారస్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
దీని అందరి కారణం పెంచల్ రెడ్డేనా
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నా దగ్గర రికార్డు ఉంది కదా, వాళ్ళ మాట్లాడిన రికార్డు ఖచ్చితంగా ఉంది.
సార్? ఇంకా రికార్డు
మీకు ఫా మీకు ఫార్వర్డ్ చేస్తాను నేను, అందరికి ఫార్వర్డ్ చేస్తాను.
ఒకసారి చూపించండి, అక్కడే వినిపించండి, రికార్డ్ చేసి రికార్డ్ చేస్తాం.
చేసి ఎమ్మెల్యే గారి పేరు చెప్పే చెప్పడం ఇట్లా సమంజసం కాదని నేను తప్ప ఇట్లా జరిగిందని సార్కి క్షమాపణ కోరుకుంటూ ఈ ప్రెస్ మీట్ని ముగిస్తున్నాను. మమ్మల్ని ఈరోజు ఇబ్బంది లేకుండా మాకు అభయహస్తం ఇచ్చారు. అందువల్ల సోమిరెడ్డి గారికి, మన సీఎం గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదములు. సార్, మేము ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉండింటే మీరు పెద్ద మనసు చేసుకొని, నేను నా వయసు ముప్పై సంవత్సరాలు, ఒక యువకుడిని, వ్యాపారంలోకి దిగాను, నాకు ఏ ఎటువంటి ఇవి తెలియవు, ఏదో మిస్గైడెన్స్ వల్ల జరిగిపోయింది, పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించగలరు మీరు. మీరు అపాయింట్మెంట్ ఇస్తే నేను వచ్చి కలిసి మిమ్మల్ని డైరెక్ట్గా వచ్చి కలిసి మేము మాట్లాడతాం. ఖచ్చితంగా ఇది మమ్మల్ని క్షమించగలరని మేము కోరుతున్నాం.
ఏమైనా వచ్చారు మీకు?
మాకేం బెదిరింపులు ఏం రాలేదు. సారు సానుకూలంగా స్పందించారు, మాట్లాడారు నాతో. నీకు ఏ సమస్య ఉన్నా డైరెక్ట్గా నాతోనే మాట్లాడు, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటాను, నీకెందుకు, నీకు మిస్గైడెన్స్ ఎవరు ఇస్తున్నారు నాకు అర్థం కావడం లేదు, కావాలంటే నువ్వు డైరెక్ట్గా కోర్టులోకి వెళ్ళు, అక్కడ ఏం జరుగుతుంది చూడు, ఎవరో చేసిన దానికి నా మీద నింద వేయడం కరెక్ట్ కాదని అన్నారు. నేను చాలా బాధపడ్డాను, నాకు తెలియక జరిగిపోయింది ఇది, ఏదో ఇట్లా మిస్గైడెన్స్ వల్ల అయింది. మాకు సారు ఇమీడియట్గా ప్రెస్ తరపున జరగడంతో ఖచ్చితంగా మాకు స్పందించి మాకు న్యాయం చేశారు. అది జరిగింది సార్.
సోమిరెడ్డి పేరుతో టోల్గేట్ ఉందని కూడా గతంలో మీరే కదా చెప్పింది.
ఏ సార్?
సోమిరెడ్డి గారి పేరుతో టోల్గేట్ ఉందని చెప్పి మీరే కదా చెప్పింది.
సోమిరెడ్డి గారితో టోల్గేట్ ఉందని వాస్తవం చెప్పింది వాస్తవమే, అది మిస్గైడెన్స్ వల్ల జరిగింది. మా ట్యాంకర్ ఆపారనే ఆ బాధతో.